Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach and palmistry Vedic trainer Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super coach Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, సూపర్గా ఉన్నాను.
సూపర్గా ఉంటారు, ఎందుకంటే పేరు కూడా మారిపోయింది కదా, అందుకని రమా సూపర్ కోట్ రమా ఉండే, ఇప్పుడు రమాదేవి మార్చినాడు.
మార్చారు మీరే.
అందరినీ మార్చడాన్ని మా దేవుడు పుట్టించాడు అంతే. సో ఏంటి ఈరోజు మళ్ళీ ప్రశ్నల మూట?
ఎస్, మొబైల్ నెంబర్ గురించి
ఓ ఆల్రెడీ ఇప్పుడు పామిస్ట్రీ అయిపోయింది, తర్వాత యోగ ముద్రలు అయిపోయింది, సో న్యూమరాలజీ అయిపోయింది, నంబర్స్ అయిపోయింది.
న్యూమరాలజీ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ లక్కీ మొబైల్ నంబర్.
ఎస్, మంచి లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకొని కోటీశ్వర్లు అవ్వాలంటే ఎలాంటి నెంబర్ చెయ్యాలి?
wow, అవునా?
మొబైల్ నెంబర్లో వేయాలి.
ఎవరయ్యారు కోటీశ్వర్లు?
మీరయ్యారుగా?
అంతేనా? మీరు ఇంకా కాలేదని వెయిటింగ్.
కాలేదు. మాకు నాకు మంచి నెంబర్ చెప్పండి, లక్కీ నెంబర్. నేను తీసుకుంటా, వాళ్ళు కూడా తీసుకుంటారు,
తప్పకుండా తప్పకుండా. అవును, ఈవెన్ మీరు తీసుకోవాలి, యాంకర్స్ తీసుకోవాలి, కెమెరామెన్ తీసుకోవాలి, ఎడిటర్ తీసుకోవాలి, మొత్తం అందరు తీసుకుంటే అంద
అందరూ తీసుకోవాలి. కానీ వచ్చిన బాధ ఏంటంటే కాస్ట్ ఎక్కువైపోయింది. మీరు చెప్పగానే డెబ్బై ఐదు వేలు ఉంటుంది ఒక్కొక్క నెంబరు, తెలుసా మీకు?
ఎంతయింది? ఎంతయింది కాస్ట్? డెబ్బై ఐదు వేలు, లక్ష యాభై వేలు కూడా అయిందా?
లక్ష యాభై వేలు కూడా.
వామ్మో, మరి ఎలా మరి?
లక్ష మొబైల్ నెంబర్ లక్షలు అయిపోతున్నాయి,
మరి మొబైల్ కూడా లక్షలే కదా. ఈ మొబైల్ లక్ష అరవై వేలు, మొబైల్ నంబర్ సిమ్ కూడా లక్ష యాభై వేలు, సరిపోయింది.
నెంబర్ల సరిపోయింది. మీ వల్లే,
పెద్ద ప్లానే, పెద్ద ప్లానే చేశాడు.
అంతా మీ వల్లే, పెద్ద ప్లానే.
సో ఏం లేదు, ఎందుకయిందంటే ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు ఇది ఇరవై వేల ఫోను, ఎవరు ఎంత స్తోమతుంటే వాళ్ళు అంతే వాడుకుంటారు కదా.
అవును.
ఇది లక్ష అరవై వేలు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఇంతే ఫోన్ కొనుక్కున్నానుగా, అంతేగా.
అవును.
ఇప్పుడు నాకు డబ్బులు వచ్చిన తర్వాత మంచి హై పైలో ఉన్న లక్ష అరవై వేల ఫోన్ కొన్నాను.
అవును.
అంటే ఇప్పుడు కూడా మొబైల్ నెంబర్లో కూడా దాదాపుగా అన్ని మంచి నెంబర్లే ఉంటాయి, కానీ కానీ దాంట్లో ఫాస్ట్గా నీ గ్రోత్కు ఉపయోగపడే నెంబర్ తీసుకుంటే దాన్ని తీసుకుంటే చాలా మంచిది.
సులభంగా, వేగంగా.
అసలు మొబైల్ నెంబర్ నేను వీడియోలు చేసిన తర్వాత ఫస్ట్లో నమ్మలేదు చాలామంది, మీరు కూడా నమ్మిందో కాదు, ఏ మొబైల్ ఒక ఒక మొబైల్ నెంబర్ వాడితే ఇలా ఇలా అవుతారు, కష్టపడాలా, చదువుకోవాలా, పీజీలు చేయాలా, పిహెచ్డి చేయాలా, కాలేజీకి పోవాలా, టాప్ యూనివర్సిటీలో చేయాలా, ప్లేస్మెంట్ రా, ఇవన్నీ ఉంటాయి కదా అందరికీ సహజంగా.
అవును అవును, కామన్గా.
మరి నేను ఏ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి చేసుకున్నాను పెద్దగా? నేను పీజీలు ఏం చేశాను ఇక్కడ? నేను నేను ఎంబీఏలు చేశానా, ఎంసీఏలు చేశానా? కానీ ఈరోజు డబ్బు సంపాదన అనేది చదువుతానికి సంబంధమే లేదు. టాలెంట్ ఉంటే చాలు, దూసుకెళ్ళిపోతారు జెట్ స్పీడ్లో. నీకు లాంగ్వేజ్ వస్తుందా, హిందీ వస్తుందా, ఇంగ్లీష్ వస్తుందా, అపజబన అవేం లేదు. ఈ మధ్యకాలంలో చాలామందికి తెలియని ఏంది విషయం ఏంటంటే, అదృష్టం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. అసలు మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం వాడు ఈ వేస్ట్ ఫెల్లో పనికిరాడు అన్నవాడు ఈరోజు ఆడి కార్లో, బెంజ్ కార్లో, రోల్స్ రాయ్ కార్లో మీ కళ్ళ ముందే ఏ ఎలా ఉన్నావు అంటాడు.
అలా ఉండడం కాదు, ఇంకా వచ్చేసి ఇలా బ్రీఫ్ తీసి ఇదిగో ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఛాయ్ తాగంటాడు. మనం షాక్ అయిపోతాం, ఓ నాయన యాభై వేలు లక్ష రూపాయలు ఛాయ్ తాగమంటున్నాడు వీడు, ఛాయ్కే నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తున్నాడు అంటే వీడిగో మరి లంచ్కి ఎంత ఇస్తాడు, డిన్నర్కి ఎంత ఇస్తాడు. అంటే ఈ టెక్నాలజీ ఎలా మారిపోయిందంటే లైఫ్లో మనీ అనేది ఈ మధ్యకాలంలో చాలా ఈజీగా వస్తుంది, అందరికీ కాదు,
ఎవరికి? మీలాంటి వాళ్ళకి.
అన్నీ పాటించిన వాళ్ళకి. ఏంటి lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage. పంచతంత్రాలు పంచతంత్రాల్లో చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే సూపర్ గౌడ్ రమ్మ గారు మొబైల్ నంబర్ గూగుల్ పేకి, ఫోన్పేకి, పేటిఎంకి, జీమెయిల్కి, వాట్సాప్కి, ఇంకేంటికి పేటిఎం అన్నిటికీ అన్నిటికీ అంటే పాన్ కార్డ్కి, ఆధార్ కార్డ్కి అన్నిటికీ సర్వం లింక్ అయిపోయింది.
అవును, మొబైల్ నెంబర్
ఏంటి మొబైల్ నెంబర్. ఒకప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఏమండి మొబైల్ నెంబరు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం లేదు కదండి, అప్పుడు కోటీశ్వర్లు ఉన్నారుగా. ఉన్నారుగా, అప్పుడు ఉన్నారు కోటీశ్వర్లు, ఇప్పుడు ఉన్నారు కోటీశ్వర్లు. కానీ అప్పుడు గూగుల్ పే, ఫోన్పే, ఫేస్బుక్, ఈ సోషల్ మీడియా ఎక్కడుందండి?
లేదు,
ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడున్నాయి? ఇప్పుడు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చాలా కీలకం మొబైల్ నెంబర్. నేను మార్చను, నేను అలా ఉంటాను, నువ్వు అలానే ఉంటావు. మరి నువ్వు ఎలా మారుతావు? నువ్వు వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు వెయ్యి రూపాయలే సంపాదిస్తావు. ఇంకా నువ్వు పదివేలు సంపాదించే టైం లేదు నీకు, ఇక నీకు రాదు కూడా ఆపర్చునిటీ. లక్ష రూపాయలు సంపాదించడం లక్ష రూపాయలనే అలానే ఉంటాడు, కోట్లు సంపాదించలేడు. మీ కళ్ళ ముందట గత నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను. వచ్చాలే సైంటిస్ట్ అని కామెంట్ చేయకు, నేను ప్రాక్టికల్గా చేశాను. ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా ఈ మొబైల్ నెంబర్ మీద రీసెర్చ్ చేసి ఏ నెంబర్ ఎక్కడ ఉండాలి, ఏంది, ఎలా తీసుకోవాలని చెప్పాను. ముఖ్యంగా ఈరోజు మొబైల్ నెంబర్లో నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే దీంట్లో పవర్ఫుల్ పిల్లర్ నెంబర్స్ ఉంటాయన్నమాట. ఇది నేను చెప్పిన తర్వాత ఇప్పుడు అందరూ నా వీడియోలు చూసి నా శిష్యులు ఉన్నారు దీంట్లో, నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఏకలవ్య శిష్యులు ఉన్నారు, దీంట్లో కట్టప్పలు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఇదే చెప్తారు, నేను చెప్పిందే ఫస్ట్ ఇది. ఎందుకంటే మొబైల్ నెంబర్లో ఒకటి ఉండాలి అని చెప్తారు, నాలుగు ఉండాలని చెప్తారు, తర్వాత ఐదు ఉండాలి అని చెప్తారు, ఆరు ఉండాలని చెప్తారు, తొమ్మిది ఉండాలని చెప్తారు. ఇవన్నీ పది నంబర్లలో ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నంబర్స్ చూశారు కదా సూపర్ కోట్ రమ గారు.
చూసాం.
ఈ నంబర్స్ మీరు కూడా ఎంతోమంది ఇంటర్వ్యూ చేస్తుంటే ఇవి చెప్తుంటారు, మీకు అప్పుడు గుర్తుంటుంది, అయ్యో ఇదంతా baba pandurangam చెప్పే సబ్జెక్ట్ కదా, కొత్త కొత్త వచ్చి చెప్తుంటారు కదా అందరూ.
అవును,
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళకు మీరు కొత్త కావచ్చు, కానీ మీకు ఈ సబ్జెక్టు పాత ఆల్రెడీ కదా. అప్పుడు మీకు మనసులో అంటారు, అయ్యో ఇవన్నీ baba pandurangam చెప్పినాయి కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఈ సోది దుకాణం అంటారు. సో ఇది ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ఫేమ్ అయింది కాబట్టి ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ తీసుకో, ఐడియా కావచ్చు, వోడాఫోన్ కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, జియో కావచ్చు, బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎక్కడ పోయినా మీకు ఈ నంబర్లు అడిగితే వాళ్ళు కింది నుంచి మీ దాకా ఇవి దొరకవండి స్టాక్ అంటారు. ఎందుకంటే ఆల్రెడీ బ్లాక్ లిస్ట్కి వెళ్ళిపోయాయి అవన్నీ, అవన్నీ హైడ్ చేశారు. ఇది ఒక పెద్ద ఒక నడుస్తుంది వ్యాపారం.
సో ఇవి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకు ఉండాలంటే వన్ అంటే సూర్యుడు నెంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్తుంది. నాలుగు అనేది మనీ మేనేజ్మెంట్. నాలుగు అనేది మనీ మేనేజ్మెంట్ కాదు, కుబేరుడు. కుబేరుడే కాదు, సబ్ కాన్షియస్ మైండ్. ఇది ఫస్ట్ టైం చెప్తున్నా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో, ఇంతకుముందు చెప్పలేను నేను ఇది. నాలుగు నంబరు మీ మొబైల్ నంబర్లో లేదంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది లా ఆఫ్ కాంట్రా లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది అంటారు చూడండి సబ్ కాన్షియస్ మైండ్లో, అదే ఇది. ఇది నాలుగు నంబర్ లేదనుకో, మీరు ఏది అనుకున్నా కాదు, అది పరిస్థితి. నాలుగు నెంబర్ అనేది మీరు ఏదన్నా అనుకుంటే అది జరుగుతుంది, స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తుంది. అసలు ఏదైనా పని చేయాలంటే ఈ నాలుగు నెంబర్ వ్యక్తిని పుట్టిన వాళ్ళు పంపిస్తే అది చేసుకుని వచ్చేస్తారు అంతే. సూచన అమ్మంటే కాల్ చేస్తుంది గాలిగీళ్ళు, అర్థమైందా? పని జరగాల్సిందే, కింద నుంచి వస్తాడా, పై నుంచి వస్తాడా, పక్క నుంచి, ఏ సంబంధం లేదు, ఎక్కడి నుంచి వచ్చింది ముఖ్యం కాదు, పని జరిగిందా లేదా, అదే పుష్ప టూ. అర్థమైందా? తగ్గేది కాదు, ఇంక తగ్గేదే లేదన్నది అదే. ఫైవ్ నెంబర్ ఉంటుందిగా కమ్యూనికేషన్, అసలు మామూలుగా ఉండదు. Business mind, care of others. ఏదైనా సరే పనికిరాని ఏదైనా ఉన్నా సరే దాన్ని తయారు చేసి అమ్మేస్తారు. అమ్మేసానా లేదు ఇప్పటి వరకు నేను, అది టాలెంట్ ఫైవ్ నెంబర్ అన్నమాట. ఇది కంపల్సరీగా మీకు మొబైల్ నెంబర్లో ఉండాలి. ఇక ఆరా, వామ్మో ఆరు అంటే six family number, all luxuries in the world. ఈ నాలుగు నంబరు ఈ ఆరు నంబరు కలియుగాన్ని ఏలుతాయి. కలియుగం అంటే ఈ యుగం ఇప్పుడు. అందులో ఈ నాలుగు ఆరు లేదంటే వాళ్ళకు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కానీ, వాళ్ళ లైఫ్లో కానీ, వాళ్ళ వైఫ్లో కానీ ఎక్కడ సంతోషమే ఉండదు. ఇక తొమ్మిదా, వీళ్ళందరినీ రక్షించేది ఇదే ధైర్యం, సాహసం, లక్ష్మి. ఈ తొమ్మిది నెంబర్ మీ మొబైల్ నెంబర్లో ఉందంటే అద్భుతమైన ఎనర్జీ వస్తుంది. ఈ మొత్తం నంబరు ఇవి ఉండాలా. ఇది ఇది బేసిక్ నెంబర్స్ అంటారు. ప్రతి ఒక్కరికి మేము ఇచ్చే నెంబర్లు ఇవి ఉంటాయి. మళ్ళీ సూపర్ కోడ్ రమాదేవి గారు ఇంకొక ట్విస్ట్ ఉంది దీంట్లో.
చెప్పండి.
అయితే అందరూ నా వీడియో చూసేసి ఫటా పటా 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 అన్ని అవి నంబర్స్ తీసేసుకుంటారు కొందరు.
అవును అవును.
కానీ వాళ్ళు ఏమంటారు కింద, మేము తీసేసుకున్నాగా నలభై ఆరు నంబరు ఫోర్ ఫైవ్ సిక్స్ ఎండింగ్లో ఇది అది అంటారు. లాస్ట్కి నాకు పని చేయలేదు అని కూడా కామెంట్ అంటారు. ఎందుకని అంటే వాళ్ళు ఏ ప్రొఫెషన్, ఏ date of birth, A number ఇవ్వాలా, టోటల్ కౌంటింగ్ నెంబర్ ఎంత, ఈ నంబర్లు ఉండగానే అయిపోదు అమ్మా.
ఎందుకని మరి? ఓ ఓకే. డేట్ ఆఫ్ బర్త్కి కూడా లక్కీ ఉండాలి.
అందరూ అందంగానే ఉంటారు ప్రపంచవ్యాప్తంగా, కానీ టాలెంట్ వేరు, అదృష్టం వేరు.
ఎస్.
అర్థమైందా? సో ఈ నంబర్స్ ఉండగానే కాదు, ఇది బేసిక్ పాయింట్స్, ఇది ఫార్ములా. దీనికి మళ్ళీ మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటిది, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు ఏ నెంబర్ తీసుకోవాలి, ఏ నెంబర్ తీసుకుంటే ఏ ప్రొఫెషన్కి ఉపయోగపడుతుంది. మీరు డాక్టర్ అయితే వేరే నెంబర్ తీసుకోవాలి, లాయర్ అయితే వేరే నెంబర్ తీసుకోవాలి, రియల్ ఎస్టేట్ వ్యక్తులు అయితే వేరే నెంబర్ తీసుకోవాలి.
ఓకే,
సో ఫా అంటే చాలామంది పులిహోర తయారు చేస్తారండి. మామూలుగా సూపర్ కోట్ రమాది చేస్తే పులిహోర ఇప్పటివరకు నేను తినలే, చేస్తా అని చెప్పింది, ఆ తర్వాత నేను తింటాను, తర్వాత చెప్తా మళ్ళీ.
చేస్తా.
అంటే ఒక్కొక్క మా మేడం చేస్తుంది ఒక టేస్ట్ ఉంటుంది, సూపర్ కోట్ రమగా చేస్తారు వాళ్ళ టేస్ట్ వేరే ఉంటుంది. మా ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఒక్కొక్కరి ఒక్కొక్క హ్యాండ్, మామూలు హ్యాండ్ కాదు.
పీక్ స్టేజ్లో ఉంటుంది వాళ్ళ టేస్ట్లు. అర్థమైందా? ఇలానే ఈ నంబర్లో కూడా వాటి పీక్ స్టేజ్లో ఉంటాయి. ఏ నంబర్ ఎవరికి ఎప్పుడు సెట్ అవుతుంది, ఎవరికి ఇవ్వాలి అనేది ఈ కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ కూడా lucky mobile number as per Vedic numerology.
Okay
That is the formula. ఈ ఫార్ములా నేను లీక్ చేయను, ఎందుకంటే నా బిజినెస్ అన్నీ యూట్యూబ్లో పెడితే ఎలా నా దగ్గరికి వాళ్ళు వస్తారని స్వార్థం ఏం లేదు.
ఓకే. అంటే లక్కీ నెంబర్ కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర రావాల్సిందే.
ఖచ్చితంగా లక్కీ, ఎందుకంటే చాలామంది బయట లక్ష యాభై వేలు రెండు లక్షలు పెట్టి రాంగ్ వెరీ బ్యాడ్, నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను చెక్ చేస్తాను, వెరీ బ్యాడ్ నెంబర్ వస్తుంది అది.
అవునవును.
అందుకోసమే దయచేసి మీరు ఎలాంటి ప్రయోగం చేయొద్దు. డాక్టర్ డాక్టర్ పని చేయాలా, ఇస్త్రీ చేసేవాళ్ళు ఇస్త్రీ చేసి పని చేయాలి, మేము ఇలా చెప్పేవాళ్ళు మేము చెప్పే చేయాలి, నేను న్యూమరాలజీ గారు న్యూమరాలజీ పని చేస్తుంటారు.
ఎస్.
ఎవరి పని వాళ్ళు చేస్తే యోగం. అన్ని పనులు చేసుకుంటూ కూర్చున్నాం అనుకో, అది పెద్ద రోగం అవుతుంది, ఒక పెద్ద ఎడక్షన్ అవుతుంది. సో దానివల్ల సక్సెస్ కూడా, అంటే అన్నీ చేసే వాళ్ళు పెద్దగా సక్సెస్ ఏం కాదండి. ఏదైతే స్పెషలైజేషన్, కంటి డాక్టర్ కన్నే చూడాలి, పంటి డాక్టర్ పన్నే చూడాలి. నా పనే ఇది కాబట్టి నాలో నాకు ఈ అనుభవం ఉంది. నేను మొబైల్ నంబర్ల మీద ఒక్కొక్క మొబైల్ నెంబర్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రీసెర్చ్ చేశా. ఏ నెంబర్ వాడితే ఏమొస్తుంది, ఏం జరుగుతుంది అనేది నాకు తెలుసు. అంత అనుభవంతో ఉన్నాను కాబట్టి తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా మొబైల్ నెంబర్ మీద ఇన్ని వీడియోలు చేసింది కూడా నేనే.
ఓకే.
అర్థమైందా? ఇది సగర్వంగా నేను మీకు చెప్పుకుంటున్నాను. సో అందుకోసమే ఈ అసలు ఇంకోటి కూడా తిట్టుకుంటారు ఏంటంటే సూపర్ కోటరామ గారు, ఈ baba pandurangam వచ్చిన తర్వాతనే ఫ్రీగా దొరికే సిమ్ములు కూడా యాభై వేలు లక్ష రూపాయలు అంతేగా.
<laughs> అది నిజమే, అది నిజమే.
మరి అంత డిమాండ్.
బిజినెస్ చాలా మందికి బిజినెస్ ఇస్తున్నారు మీరు.
ఇంకో విషయము, ఇప్పుడు మేమన్నా ఒక నెలకు పది లక్షలు ఐదు లక్షలు సంపాదించుకుంటున్నాం, కానీ సూపర్ కోట రామ గారు ఇరవై వేలు శాలరీ తీసుకునే ఆ యొక్క ఏజెంట్లు ఉంటారు కదా, వాళ్ళంతా ఇప్పుడు రోజుకు ఐదు నుంచి ఆరు లక్షలు సంపాదిస్తున్నారు.
మరి ఇలా చెప్తే మీరు వాళ్ళకే కదా పని వచ్చేది.
అంతేగా అంతేగా. సో ఎవరో ఒకరు బతుకుతున్నారు కదా మొత్తం మీద. ఆ నంబర్లు తీసుకున్న వాళ్ళు కూడా బాగా సక్సెస్ అవుతున్నారు, సూపర్గా సక్సెస్ అవుతున్నారు.
అవును.
సో అందుకోసమే లక్కీ మొబైల్ నంబర్ తీసుకోవాలి అని ఎప్పుడైతే అనుకుంటారో మీరు, ముఖ్యంగా మీరు క్యాల్కులేషన్ చేసుకోండి మీ మొబైల్ నెంబరు సరిగా ఉందా లేదా అని. రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తాను ఏ మొబైల్ నెంబరు చెడ్డది, ఏ మొబైల్ నెంబర్ మంచిది, ఏ మొబైల్ నెంబర్ ఉంటే ఏం సాధిస్తాం అనేది మనం చెప్పుకుందామా.
ఓకే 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 బాబా.
సో అందుకోసం ముందుగా మీరు ఎప్పుడైనా సరే మా వీడియోలు చూసినప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్రెడీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో బాగా నచ్చింది కాబట్టి మీ అందరికీ ఫార్వర్డ్ చేయండి అందరికీ, ఓకేనా.
అలాగే బాబా, యోగా క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
యోగా క్లాసెస్ మనకు ప్రతి నెల, అంటే ఈ నెలలో అయితే మే నెలలో పదో తారీఖు స్టార్ట్ అవుతున్నాయి. అయితే ప్రతి నెలలో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఒకటో తారీఖు ఏమో ఆన్లైన్లో complete profession numerology course and advance Vedic numerology అది స్టార్ట్ అవుతుంది ఆన్లైన్లో.
ఆన్లైన్లో
పదో తారీఖు ఏమో మనకి పామిస్ట్రీ క్లాస్ స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాస్ అవుతుంది. తర్వాత జూన్ ఇరవై మూడో తారీఖు direct Vedic numerology class, June ఇరవై మూడు direct.
direct. Okay
Already చాలామంది జాయిన్ అయినారు, ఆల్రెడీ ముప్పై నలభై మంది ఉన్నారు వేదిక్ న్యూమరాలజీలో, వాళ్ళతో కంటిన్యూ అవుతుంది.
okay okay
తర్వాత విదేశాల్లో కొంచెం జూన్ నెలలో చాలామంది అమెరికా నుంచి వాళ్ళు ఉన్నారు, మా శిష్యులు ఉన్నారు కాబట్టి ప్రతి సంవత్సరం జూన్ నెలలో వస్తారు.
okay
వాళ్ళు కూడా వేదిక్ న్యూమరాలజీలో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అటెండ్ అవుతారు అనమాట.
ఓకే. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ కావాలంటే?
Thank you. మనకు ఏదో నెంబర్ ఉంది కదా, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
ఓకే.
తర్వాత కొందరు రాత్రి ఒంటి గంట కూడా చేస్తున్నారు. మేమేం ఫోన్ ఎత్తే ఆ సమయం ఉండదు. వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి మీరు దేనికోసం చేశారు.
Okay okay.
Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.